ప్రధాని మోదీ పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్న వక్ఫ్ సవరణ బిల్లు 2024ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని Congress party state working president Mastan Vali స్పష్టం చేశారు. పొన్నూరు రోడ్లోని క్యాంపు కార్యాలయంలో శుక్రవారం మస్తాన్ వలీ మీడియాతో మాట్లాడారు. ముస్లిం వర్గాల అభ్యున్నతి కోసం కొందరు విరాళాలుగా ఇచ్చిన భూములపై మోదీ దాడి చేస్తున్నారని ధ్వజమెత్తారు. వక్ఫ్ సవరణ బిల్లుని ప్రజాస్వామ్యంపై దాడిగా తాము పరిగణిస్తున్నామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లు నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా మస్తాన్ వలీ డిమాండ్ చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ అమెండ్మెంట్ 2024 బిల్లుని పార్లమెంటులో ప్రతిపక్షాలకు కానీ ఈ దేశంలో ఉన్నటువంటి శాసనసభ వ్యవహారాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ పార్లమెంటు వ్యవహారాల్లో కానీ ఎక్కడా కూడా దీని మీద ఎటువంటి సమాచారం లేకుండా నేరుగా పార్లమెంటు ముగింపు తిథి రోజుల్లో బిల్లుని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. దీని మీద పార్లమెంట్ లోపల, పార్లమెంటు బయట కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి దీన్ని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి చరిత్ర. 2024 సవరణ బిల్లు తీసుకురమ్మని ఏదైనా ఈ దేశంలో ఉన్నటువంటి సంఘాలు కానీ ఏదైనా ప్రతినిధులు కానీ ఎవరైనా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన దాఖలాలు లేవు. వక్ఫ్ అనేటటువంటిది అది ఏ మతంలో కూడా, అది హిందూ మతంలో, క్రైస్తవ మతంలో, సర్దార్జీల్లో ఉన్నటువంటి మతంలో కూడా, అట్లానే ఇస్లాం మతంలో కూడా ఆయా సామాజిక వర్గాల వాళ్ళు ఆ మతానికి సంబంధించినటువంటి దానిలో భవిష్యత్తులో మంచి జరగటం కోసం ఆ సామాజిక వర్గంలో విద్య, వైద్య, మరి ఉద్యోగపరంగా వాళ్ళకు కావాల్సినటువంటి వెసులుబాటు కోసం భవిష్యత్తులో భగవంతుడి మీద వాళ్ళకున్నటువంటి నమ్మకంతో వక్ అంటే దారాదత్తం చేయటం, ఆ సామాజిక వర్గానికి దీన్ని భవిష్యత్తులో ఆ సామాజిక వర్గానికి ఉపయోగం జరగటం కోసం చేసేటటువంటి దాన్ని వక్ అంటారు. ఇవాళ హిందూ మతంలో మన ఆంధ్రాలో చాలామంది ఏడుకొండల వెంకన్న స్వామికి దారాదత్తం చేస్తారు. దాన్ని వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి తిరిగి తీసుకొచ్చేటటువంటి సంగతులు ఎక్కడా ఉండవు. అది ఆ భక్తి కోసం, వెంకటేశ్వర స్వామి మీద ఉన్నటువంటి నమ్మకం, గౌరవం కోసం అట్లా ప్రతి వాళ్ళు కూడా ఆయా సామాజిక వర్గాలు చేస్తారు. ఇవి స్వతంత్రం దినోత్సవ సందర్భంగా చాలామంది ఈ దేశాన్ని వదిలి వెళ్ళినటువంటి వ్యక్తుల ఆస్తులు కానీ, లేదా ఈ దేశంలో ఉన్నటువంటి చాలామంది ముస్లిం సామాజిక వర్గంలో తమ యొక్క ఆస్తుల్ని భవిష్యత్తులో ముస్లిం యువకుల యొక్క విద్య, వైద్య, ఆరోగ్యం, ఉద్యోగాల కోసం ఉపయోగపడుద్ది, లేదా ఆ సంఘం యొక్క యాక్టివిటీస్ కోసం ఉపయోగపడటం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘం ఇది. అటానమస్ బాడీ, దీనికి ట్రిబ్యునల్ అనేటటువంటి సపరేట్గా ఉంటుంది. దాని తర్వాత లీగల్గా కోర్టుకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ నరేంద్ర మోడీ గారు ఒక కక్షపూరితంగా వాళ్ళకున్నటువంటి ఎజెండా ఈ దేశంలో ఎప్పటికప్పుడు కులాల పేరు మీద, మతాల పేరు మీద, లేదా భాష పేరు మీద, రంగు పేరు మీద దేశంలో అలజడి సృష్టించి మోడీ గారి యొక్క ఇంపార్టెన్స్ పెంచుకొని మతపరంగా ఈ దేశాన్ని తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తున్న దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.